జై మాత. శ్రీ దేవి నవరాత్రుల్లో మొదటి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరి నైవేద్యం, మంత్రం, ఇష్టాలు తెలుసుకుందాం రండి. ముందుగా అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లం పరమాన్నం. ముందుగా ఒక గిన్నె పెట్టేసుకొని అందులో ఒక గ్లాస్ పాలు, ఒక గ్లాసు నీళ్ళు వేసుకొని బాగా తెల్లు వచ్చే వరకు తెల్లించుకోవాలి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. తర్వాత బాగా తెల్లు వచ్చిన తర్వాత కొంచెం బియ్యాన్ని వేసుకొని బాగా దగ్గరగా ఉడికించుకోవాలి. ఒక ఎయిటీ పర్సెంటేజ్ ఉడికిన తర్వాత అందులో కొంచెం బెల్ల తురుమును కూడా వేసేసుకొని ఇలా దగ్గరగా ఉడకనివ్వాలి. తర్వాత ఒక కడాయి పెట్టేసుకుని అందులో నెయ్యి వేసుకొని మీరు వేసుకునే డ్రై ఫ్రూట్స్ వేసుకొని దోరగా వేయించి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పరమాన్నం కొంచెం దగ్గర పడింది కదా, దీనిలో రెండు యాలకులు, చిన్న పచ్చ కర్పూరం. ఇది పూజా సామాగ్రి షాప్లో దొరుకుతుంది. దీనివల్ల టెంపుల్ స్టైల్లో టేస్ట్ అయితే వస్తుంది. తర్వాత డ్రై ఫ్రూట్స్ ఇందులో వేస్తే ఎంతో రుచికరమైన బెల్లం పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన రంగు లేత గులాబీ రంగు. అమ్మవారి మంత్రం హైం క్లీం షౌం షౌం క్లీం హైం. మంత్రాన్ని రోజుకి నూట ఎనిమిది సార్లు అనుకుంటే చాలా మంచిది. మీకు కుదిరితే శ్రీ లలితా పారాయణం, తర్వాత శ్రీ బాలత్రిపుర సుందరి శతనామావళి కూడా చదువుకోండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప ఎరుపు రంగు పూలు. ఈ పూలతో పూజించడం వల్ల అమ్మవారు ఎంతో ప్రీతికరం చెంది మీకు అమ్మవారి ఆశీస్సులు అయితే తప్పకుండా ఉంటాయి. Thank you for watching.